Welcome back to Lavanya randoms. ఇవాళ మనం ఫైన్ ఫిట్టింగ్స్ నుంచి వచ్చేసామండి. వీళ్ళు టూ పీస్ త్రీ పీస్ కుర్తీసే కాదు, ఇంకా కాలేజ్ స్టూడెంట్స్కి నచ్చేలా మంచి ట్రెండింగ్ Tunics, ట్రౌజర్స్, ఇంకా లెగ్గిన్స్ మరెన్నో కలెక్షన్స్తో అయితే వచ్చేసారు. ఇది మియాపూర్లో లొకేట్ అయ్యి ఉంది. అండ్ వీళ్ళు బోత్ ఆన్లైన్ ఆఫ్లైన్ ఫెసిలిటీస్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంకేమున్నాయో వీడియో చూద్దాం.
హాయ్, welcome అండి. Welcome to Fine Fittings. This is Harika from Fine Fittings. నేను ఇక్కడ లొకేటెడ్ ఉండి ఎస్ఎంఆర్ వినయ్ ఫౌంటైన్ హెడ్ మియాపూర్ అండి, హైదరాబాద్. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. అండ్ మా దగ్గర స్టాక్ వచ్చేసి Kurtis ఉంటాయి, sets ఉంటాయి. sets అంటే టూ పీస్ ఉంటాయి, టాప్ అండ్ బాటమ్. లేదు అంటే టాప్, బాటమ్ అండ్ దుపట్టా దొరుకుతుంది. అలాగే బాటమ్ వేర్ ఉంటాయి, like leggings and trousers, which are very very trending now. And దానికి మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవడానికి Tunics ఉంటాయి మా దగ్గర. నేను కలెక్షన్ చూపించే ముందు మేము ఆన్లైన్ ఇంకా ఆఫ్లైన్ ఉందండి. ఆన్లైన్ అయితే వీడియో కాల్ ఫెసిలిటీలో చూసుకోవచ్చు. లేదు అంటే స్క్రీన్ షాట్, I mean మేము ఈ వీడియోలో చూసి స్క్రీన్ షాట్ షేర్ చేసి సైజ్ చెక్ చేసి బుక్ చేసుకోవచ్చు. ఆఫ్లైన్ అంటే వాకిన్ చేయొచ్చండి. మార్నింగ్ లెవెన్ నుంచి ఎయిట్ వరకు we're open. We're open on Sundays also. Just Sunday రోజు వచ్చేటప్పుడు మాత్రం just leave us a message before coming. I show you the collection. So let's get into the collection and end of the video వరకు చూడండి. We have a little surprise for you. Yeah, coming to the collection, first item వచ్చి మంచి డార్క్ ఇంకా డార్క్ బ్లాక్ ఇంకా క్రీమ్ కలర్ కాంబినేషన్లో బాటమ్ వచ్చి కంప్లీట్ కాంట్రాస్ట్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ డీటెయిల్స్ వచ్చి టాప్ వచ్చి mul silk, very very light weight and very very థిన్గా ఉంటుంది అండ్ చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. ముల్ సిల్క్ అంటారు దీన్ని, మొత్తం సిల్క్ థ్రెడ్స్తోనే ఉంటుంది. And this is the bottom. Bottom is in contrast contrast maroon కాంబినేషన్లో and it is pure cotton. మీరు దుప్పటా చూస్తున్నట్టయితే చాలా పెద్దదండి, like it is very big, two point five big meters dupatta and full kantha thread work. ఇదంతా ప్రింట్ కాదండి, థ్రెడ్ వర్క్. ఇలా చూడొచ్చు, బ్యాక్ సైడ్ చూస్తే తెలిసిపోతుంది, ఇదంతా థ్రెడ్ వర్క్ చేశారు. ప్రైస్ రేంజ్ వచ్చి నైన్టీన్ హండ్రెడ్, సైజెస్ వచ్చి M to two X L. Yeah, coming to the next collection. ఇది చందేరిలో అండి. ఇప్పుడు లైక్ ఈ ఫెస్టివల్ సీజన్కి కానివ్వండి, లేదు అంటే సమ్మర్లో పార్టీస్ ఉంటాయి చాలా, మ్యారేజెస్, ట్రావెల్కి వెళ్ళే వాళ్ళకి చాలా లైట్ వెయిట్ అండి. అండ్ నైన్టీన్ హండ్రెడ్ రేంజ్లోనే ఇంకొక వెరైటీ ఇది. టాప్ వచ్చి చందేరిలో లైనింగ్ కూడా వస్తుంది, ఇలా కాటన్ లైనింగ్ వస్తుంది, ప్రీ వాష్ ఫ్యాబ్రిక్స్ అండి. అండ్ దుప్పట్టా చూడొచ్చు, ప్యూర్ ఆర్గన్జాలో వెరీ సాఫ్ట్గా ఉంటుంది. ఆర్గన్జా అంటే చాలా ఉబ్బుగా ఉంటుంది అని ఒక ఫీలింగ్, అలా కాకుండా చాలా సాఫ్ట్గా ఉంటుంది. కలర్ వచ్చేసి మంచి మంచి
మస్టర్డ్ ఎల్లో అండి.
హల్దీ ఫంక్షన్స్ కూడా బాగా యూజ్ అవుతుంది.
హల్దీ ఫంక్షన్స్కి యా బాగా సెట్ అయ్యేది. ఇలా సింపుల్గా మిర్రర్ వర్క్ ఇదంతా వస్తుంది, డిజిటల్ ప్రింట్ వస్తుంది. నైన్టీన్ హండ్రెడ్లో టాప్, బాటమ్, దుపట్టా. సైజెస్ ఉంటాయండి ఎం టు టూ ఎక్స్ఎల్. ఈ నైన్టీన్ హండ్రెడ్లో ఈ ఫ్యాబ్రిక్ రేంజ్లో నా దగ్గర ఇంకొక ఫోర్ వెరైటీస్ ఉన్నాయి, చూపిస్తాను. యా, కలర్స్ ఉన్నాయని చెప్పాను కదా. ఇది వచ్చి లైట్ పిస్తా గ్రీన్ అండి. Pista green to yellow colour, cream colour, creamish yellow colour కాంబినేషన్లో. అండ్ ఇది వచ్చి డార్క్ గ్రే అండి, ఏనుగు కలర్ అంటారు చూసారా, very very dark grey, it's not black. ఇలా దుప్పట్టా కూడా ఉంటుంది త్రీ పీస్లో. And coming to one more, ఇది లీఫ్ గ్రీన్, ఆకుకూరల గ్రీన్ కలర్ లాగా. ఈ త్రీ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. Like total four colour combinations we have. Price range is nineteen hundred and sizes available are from M to two X L. Yeah, coming to the next variety. ఇది వచ్చి పాకిస్తానీ సూట్ మోడల్ అండి. ఎందుకు పాకిస్తానీ సూట్ మోడల్ అంటామంటే ఇలా కింద స్కాలోప్లో ఇలా వర్క్ వస్తుంది, ఇలా స్కిఫ్లీ లేస్ వస్తుందండి ఇట్లా. ఇప్పుడు ఈ కట్ వర్క్ లేస్ చాలా ఫేమస్. అండ్ ఇదంతా డిజిటల్ ప్రింటెడ్ ఫ్యాబ్రిక్ వచ్చి మస్లిన్ కాటన్. స్లీవ్స్ కూడా పెద్దగా వస్తాయండి, like you can see big sleeves ఉంటాయి అండ్ మంచి నీట్గా వర్క్ ఉంటుంది.
Nice.
ఇందులో కూడా త్రీ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ప్రైస్ రేంజ్ వచ్చి twenty twenty four hundred to twenty seven hundred అండి. త్రీ రేంజెస్లో ఉన్నాయి. I will show you the colours in this and sizes are from M to three X L. Three X L కూడా ఉంది ఈ కలర్ కాంబినేషన్ పర్టికులర్లో, త్రీ ఎక్స్ఎల్ కూడా అవైలబుల్గా ఉంది. లైక్ రిమైనింగ్ టూ కలర్స్ వచ్చి ఇదండి. ఇదొకటి cream to black colour combination and ఇది వచ్చి peach colour, like light yellow, very light shade of yellow కలర్లో.
Okay.
రెండింటికి ఆర్గన్జా దుప్పట్టా వస్తుందండి. ఇందాక చూపించిన వెరైటీ లాగా చాలా సాఫ్ట్గా ఉంటుంది ఆర్గన్జా దుప్పట్టా. టాప్ వచ్చి మస్లిన్ కాటన్, బాటమ్ కూడా ఉంటుంది. M to three X L sizes available. Price range వచ్చి twenty four hundred to twenty seven hundred. Three pieces ఉన్నాయి. ఐ అడిగిన వాళ్ళకి I let you know the price range అండి. ఈ very budget fit, thirteen hundred rupees only. Thirteen hundred రూపీస్లో త్రీ పీస్ అండి, టాప్, బాటమ్, దుప్పట్టా. దుప్పట్టా కూడా ఇలా పెద్దగా వస్తుంది చూడండి, full double shaded tie and dye shaded dupatta.
With double shaded కూడా వచ్చేస్తుంది.
ఇట్లా నెక్ వర్క్ వస్తుంది, వీ నెక్ ఇప్పుడు ఏదైతే బాగా ట్రెండింగ్ ఉందో. ఫ్యాబ్రిక్ వచ్చి రయాన్ కాటన్. ఇందులో కూడా sizes M to two X L available. Price range వచ్చి థర్టీన్ హండ్రెడ్లో త్రీ టు ఫోర్ వెరైటీస్ ఉన్నాయండి. రిక్వెస్టెడ్ వాళ్ళకి నేను ఓపెన్ పిక్స్ పంపిస్తాను మెసేజ్ చేస్తే. Yeah, coming to one more variety. ఇది చాలా సాఫ్ట్ అండి, బటరీ క్రేప్, బటర్ క్రేప్ లాగా చాలా సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. డిఫరెంట్ అండి, కిందంతా ఫ్లోరల్, పైనంతా జామెట్రిక్ లైన్స్. ఇది కూడా shaded dupatta, nineteen hundred price రేంజ్లో. లై లైనింగ్ కూడా వస్తుంది దీనికి. ఇవంతా ప్రీ వాష్ ఫ్యాబ్రిక్స్ అండి. కరెక్ట్ సైజ్ పిక్ చేసుకోవచ్చు, లైక్ ఎం ఎం సైజ్ వాళ్ళు ఎంఏ తీసుకోవచ్చు అలా. దీనికి వచ్చి బాటమ్ ఇలా. Sizes M to two X L, price range is nineteen hundred.
And coming to the next variety, ఇప్పుడు పర్ఫెక్ట్ సమ్మర్కి పేస్టల్ షేడ్స్లో మంచి డిఫరెంట్ షేడ్ ఆఫ్ గ్రీన్, చాలా డిఫరెంట్ షేడ్ ఆఫ్ గ్రీన్లో ఇక్కడంతా వర్క్ వస్తుంది. టూ థౌజండ్ రేంజ్లో టాప్ బాటమ్ దుపట్టా మొత్తం pure mul cotton. Top bottom and dupatta three pieces are in mul cotton. M to two X L available two thousand price రేంజ్లో. Yeah coming to next one, muslin సిల్క్లో అండి. ఇది కూడా నైన్టీన్ హండ్రెడ్ ప్రైస్ రేంజ్లో. చాలా డిఫరెంట్ ఐటమ్ చూడండి, అంతా డిజిటల్ ప్రింటెడ్ దుపట్టా, మొత్తం డిజిటల్ ప్రింటెడ్, ఇంత పెద్దగా వస్తుంది దుపట్టా. ఇక్కడంతా పోల్కా డాట్స్ లాగా వస్తుంది. నెక్ లైన్ మాత్రం మంచిగా ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చేసారండి. ఈ నెక్ లైన్ ఒకటి హైలైట్ చేశారు. ఇందులో మనకు త్రీ ఎక్స్ఎల్ కూడా అవైలబుల్గా ఉంది. Nineteen hundred price range, M to three X L sizes. Yeah coming to the next variety, party wear item అండి. ఇప్పుడు అంతా పెళ్ళిళ్ళ సీజన్ కదా. ఇది విచిత్ర సిల్క్ లాగా బటర్ క్రేప్ అండి. ఇది కూడా ఫ్యాబ్రిక్ వచ్చి విచిత్ర సిల్క్ లాగా ఉంటుంది. హ్యాండ్స్కి చూడండి ఎంత హెవీగా వర్క్ ఉంటుంది, మంచి ఎంబ్రాయిడరీ వర్క్.
మంచి ఎంబ్రాయిడరీ వర్క్తో ఇచ్చేసారండి.
బడ్జెట్ ఫిట్లో అండి. ఇది కూడా ట్వంటీ ఫోర్ హండ్రెడ్లో బడ్జెట్ ఫిట్లో వస్తుంది. టాప్ బాటమ్ దుపట్టా లైనింగ్ వస్తుందండి. బాటమ్కి ఇంకా టాప్కి లైనింగ్ కూడా వస్తుంది. ఇందులో ఇంకొక కలర్ కూడా ఉందండి, I show you. కొంచెం డిజైన్ చేంజ్గా ఉంటుంది, ప్రైస్ రేంజ్ సేమ్ అండి. ఇది మంచి డార్క్ పింక్ కలర్లో, ఇది మంచి పీకాక్ బ్లూ అలాంటి ఒక షేడ్లో. ఇందులో ఎం టు త్రీ ఎక్స్ఎల్ అవైలబుల్గా ఉందండి. ఇందులో ఎం టు టూ ఎక్స్ఎల్ అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ రేంజ్ వచ్చి twenty twenty four hundred. Coming to this variety, మేమంతా బ్రాండెడే అమ్ముతామండి. Don't get confuse with this price range. Like లో రేంజ్వి కూడా ఉంటాయి. సెవెన్ హండ్రెడ్ నుంచి నేను sets కూడా ఇస్తాను. But according to the price quality will be there. నేను గ్యారంటీ ఇస్తాను ఫ్యాబ్రిక్స్కి. అండ్ సైజెస్ డౌట్ ఉన్న వాళ్ళు నాకు మెసేజ్ పెడితే I let them know how to check their size and all. ఇక్కడ వేస్ట్ దగ్గర టైట్ వస్తుందా అలాంటి మెజర్మెంట్స్ కూడా పంపిస్తాను. ఇది దుప్పటా చూడండి, డిజిటల్ ప్రింటెడ్ కోటా దుప్పటా. ఇది Kota digital printed dupatta, fabric complete different. You can see ఇలా చెక్స్ చెక్స్ వస్తుంది కోటాలో. అండ్ టాప్ వచ్చి మంచి వైన్ కలర్లో, బాటమ్ కూడా సేమ్ సేమ్ కలర్లో ఇచ్చేసారు. ఫ్యాబ్రిక్ మస్లిన్ సిల్క్ అండి. Twenty two hundred price range, M to two X L sizes available. Yeah budget ఫిట్లో కూడా కాటన్ sets ఉంటాయండి. సిక్స్టీన్ హండ్రెడ్ ఓన్లీ. ఇది ఇది సిక్స్టీన్ హండ్రెడ్ ఓన్లీ. కోటా డోరియా దుపట్టా వస్తుంది, కంప్లీట్గా కోటా డోరియా దుపట్టా. ఇలా టాప్ ఇంకా బాటమ్ ఉంటుంది. దీంట్లో ఎం టు త్రీ ఎక్స్ఎల్ అవైలబుల్గా ఉన్నాయి సైజెస్. సిక్స్టీన్ హండ్రెడ్ అండి ప్రైస్ రేంజ్. యా ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది షార్ట్ టాప్ ఇంకా బాటమ్ అండి టూ పీస్లో. It's different బా డిఫరెంట్ వన్. ఇందులో బ్లాక్ కలర్ కూడా ఉంది మా దగ్గర. I just check the sizes and let you guys know. ఇదైతే వచ్చి మంచి పీకాక్ షేడ్ అండి ఒకటి. ఇక్కడంతా ఎంబ్రాయిడరీ వర్క్ లాగా వస్తుంది. జస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్లో top and bottom M to three X L అవైలబుల్గా ఉన్నాయి.
Yeah, coming to this very very heavy suit అండి. అనార్కలి. అనార్కలి అంటే ఇక్కడ డివిజన్ వచ్చి కలీస్ ఇలా రావడం అలా కాకుండా పైనుంచి you can see the lines, మొత్తం అనార్కలీలు. అండ్ దుప్పట్టా కూడా ఇదంతా ప్యాచ్ వర్క్ అండి. As you can see fabric మీద ఇది మళ్ళీ స్టిక్ చే I mean patch work చేశారు. Dupatta is so heavy, very beautiful అండి. This is the bottom. Sizes వచ్చి ఎం టు టూ ఎక్స్ఎల్ అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ రేంజ్ వచ్చి twenty four hundred. Pure cotton, heavy cotton Anarkali మోడల్లో. Yeah, coming to one more cotton variety. As you can see నా దుప్పటాస్ అన్నీ పెద్దగా ఉంటాయి అండ్ ప్యూర్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయండి. ప్యూర్ కాటన్స్ ఉంటాయి. ముల్ కాటన్స్ అన్నీ ఓన్లీ కాటన్ థ్రెడ్స్ ఉంటాయి, no silk thread mix in that. దీని ప్రైస్ రేంజ్ వచ్చి twenty four hundred. M to two X L sizes అవైలబుల్గా ఉన్నాయి. కాంబినేషన్ కూడా డిఫరెంట్ అండి, dark blue to light pink. Yeah, party వేర్లో ఏం లేవా అంటే ఉన్నాయండి. As I can not show in this video so many, నేను ఇక్కడ కొన్ని వెరైటీస్ మాత్రమే చూపిస్తున్నాను. ఇది జార్జెట్ అండి, ఫ్యాబ్రిక్ is georgette. ఇట్లా చూడండి, మొత్తం కడ్దానా వర్క్ వస్తుంది, చాలా హెవీ వర్క్ వస్తుంది అండ్ చాలా లైట్ వెయిట్లో వస్తుంది. లైనింగ్ ఉంటుంది. దుప్పటా కూడా అంతా ఎంబ్రాయిడరీ వర్క్ అండి, ప్రింట్ కాదు, ఇదంతా వర్క్. దీని ప్రైస్ రేంజ్ వచ్చి twenty seven hundred. M to two X L sizes available. Fabric వచ్చి georgette. Yeah, coming to the next variety in pure cotton. ఇదంతా Ajrakh styled dupatta and top and bottom. Bottom వచ్చి ఇట్లా కాంట్రాస్ట్ లైన్స్ లాగా వస్తుంది, ఏదైతే మనకు దుపట్టాలో కనిపిస్తున్నాయో అలాంటి లైన్స్. అండ్ ఇదంతా అజ్రక్ ప్రింట్ అండి. నెక్ కూడా చాలా సింపుల్గా మిర్రర్ వర్క్లో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది and very very light weight and చాలా soft fabric. Twenty two hundred only. Yeah, two పీస్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి. లైక్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు మీడియం సైజ్లో చూపించండి, లార్జ్లో చూపించండి అంటే చూపిస్తాను. చాలా చాలా ఉంటాయి. As you can see in the stock over here, we have many many collections. Nighties కూడా ఉంటాయి నా దగ్గర. I show you in the end of the video. ఇది ఇలా కాంట్రాస్ట్ బాటమ్తోని ట్వెల్వ్ హండ్రెడ్ ఓన్లీ, జోలా బ్రాండ్ నుంచి. Top and bottom pure mul cotton, M to two X L sizes available. Yeah, coming to this, నా లాస్ట్ వీడియోలో చాలా చాలామంది రీస్టాక్ అడిగారు. We have got only one set now అండి, ట్వంటీ సెవెన్ హండ్రెడ్లో. ఇది బీబా ప్రింట్స్ లాగా మంచి మంచి ప్యూర్ కాటన్లో ప్రింటింగ్ ప్రింట్ స్టైల్ అంతా వచ్చి బీబా లాగా ఇక్కడంతా వర్క్ వస్తుంది చూడండి. చాలా neat and elegant party wear piece లాగా ఇక్కడంతా వర్క్ లాగా వస్తుంది. స్కిఫ్లీ లేస్ లాగా వస్తుంది, ఫ్లోరల్ స్కిఫ్లీ లేస్. కింద కూడా స్కిఫ్లీ లేస్ వస్తుందండి. As you can see here, ఇక్కడ కూడా స్కిఫ్లీ లేస్ వస్తుంది. సేమ్ అదే స్టైల్లో ఇచ్చేసారు, బాటమ్కి కూడా స్కిఫ్లీ లేస్ అండ్ డిఫరెంట్ ఇలా.
ప్రైస్ రేంజ్ వచ్చి twenty seven hundred, M to two X L sizes అవైలబుల్గా ఉన్నాయి. Coming to the next section, మా దగ్గర Kurtis కూడా అవైలబుల్గా ఉంటాయండి. ఇదంతా డిజిటల్ ప్రింట్ లాగా కాకుండా కచ్ వర్క్ లాగా వచ్చింది. చాలా బ్యూటిఫుల్ స్ట్రైట్ ఫిటెడ్ కుర్తీ అండి. ప్రైస్ రేంజ్ వచ్చి లెవెన్ ట్వంటీ. మీరు చూస్తున్న సైజ్ వచ్చి ఎల్. చాలా స్ట్రైట్ ఫిట్ కుర్తీ అండి. సైడ్ కూడా ఉంటుంది. ఇదంతా కచ్ వర్క్ ఎంబ్రాయిడరీ. ఫ్యాబ్రిక్ వచ్చి రేయాన్ కాటన్, లైక్ ప్యూర్ కాటన్లో స్ట్రైట్ ఫిట్స్లో కొంచెం ఏ లైన్ ఫిట్ వస్తుంది. కింద లిటిల్ బిట్ ఆఫ్ గేరా వస్తుంది. ఓన్లీ సెవెన్ హండ్రెడ్లో ప్యూర్ ముల్ కాటన్ అండి. Very very soft mul cotton. V నెక్లో ఇలా సింపుల్ ఎంబ్రాయిడరీ వస్తుంది. ఇదంతా ప్రింటెడ్ వస్తుంది. M to two X L sizes అవైలబుల్గా ఉన్నాయి. And coming to this variety, ఇది ఫ్రాక్ లాగా వేసేసుకోవచ్చు అండి. ఇక్కడంతా ఫిట్ వస్తుంది. ఇక్కడంతా ఇలా ఫిట్ వస్తుంది చూడండి, ఎలాస్టిక్ ఇచ్చేసారు.
ఎలాస్టిక్.
ఫ్రాక్ లాగా వేసుకోవచ్చు లేదా కుర్తీ లాగా వేసుకోవచ్చు. Same kind of elastic to the sleeves also. Sizes వచ్చి ఎం టు టూ ఎక్స్ఎల్ అండి. ప్రైస్ రేంజ్ వచ్చి ట్వెల్వ్ ఫిఫ్టీ. ఇది కూడా pure cotton. Yeah coming to this variety, ఇది కాటన్ ఫ్లెక్స్లో. As you can see, this is west side kind of fabric. కిందంతా ఇలా స్కిఫ్లీ లేస్ వస్తుందండి స్లీవ్స్కి. మా దగ్గర ఈ ఫ్యాబ్రిక్లో I have at least seven to eight prints, ఒక సెవెన్ టు ఎయిట్ ప్రింట్స్ ఉన్నాయండి. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళకి నేను చూపిస్తాను అడిగితే. ఇది ఎల్లో కలర్లో చూస్తున్నారు. We have based on cream colour. Cream colour మీద పింక్, బ్లూ ప్రింట్స్ అలా ఉన్నాయి. ఏ లైన్లో పాకెట్స్ వస్తాయి. ప్రైస్ రేంజ్ వచ్చి నైన్ ఫిఫ్టీ. సైజెస్ వచ్చి thirty eight, forty, forty two, forty four, అంటే M to two X L. Coming to the next variety, frock మోడల్లో, టైర్ మోడల్లో. టైర్ మోడల్ అంటే ఇట్లా హారిజాంటల్గా కట్ అయ్యి వస్తాయండి టైర్ మోడల్లో. బ్యూటిఫుల్ పీస్, సింగిల్ పీస్ లాగా వేసుకోవచ్చు. ఇక్కడంతా పర్ల్ వర్క్ వచ్చేసింది. సైజెస్ వచ్చి ఎం టు టూ ఎక్స్ఎల్ అండి. ప్రైస్ రేంజ్ వచ్చి ten ninety five, thousand ninety ఫైవ్లో. లైనింగ్ కూడా ఉంటుంది దీనికి. ఫ్యాబ్రిక్ వచ్చి pure mul cotton. Coming to this V నెక్లో straight fit కుర్తీలో eight seventy ఉండి అండి ప్రైస్ రేంజ్. ప్యూర్ కాటన్లో మంచి బ్రాండెడ్ నుంచి సైజెస్ వచ్చి ఎం టు టూ ఎక్స్ఎల్ అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ వచ్చి eight seventy. Coming to the next variety, smoking ప్యాటర్న్లో అండి ఫ్రాక్. ఇది సింగిల్ పీస్ లాగా వేసేసుకోవచ్చు. బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో స్మాకింగ్ ప్యాటర్న్, అంటే ఇలా మొత్తం ఎక్స్పాండ్ అయిపోతుంది. ఇది క్రష్ మోడల్ లాగా వస్తుంది. దీని ప్రైస్ రేంజ్ వచ్చి ట్వెల్వ్ హండ్రెడ్ అండి. సైజెస్ వచ్చి ఎం టు టూ ఎక్స్ఎల్ అవైలబుల్గా ఉన్నాయి. క్రష్ మోడల్లో సింగిల్ పీస్ లాగా వేసేసుకోవచ్చు బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో. Yeah and one more variety which I'm wearing, ఇది అజ్రక్ మోడల్ అండి. As you can see, Ajrak model యూజువల్గా అంబ్రెల్లాస్ వస్తాయి. ఇది స్ట్రైట్ ఫిట్లో వచ్చింది. దాంట్లో మా దగ్గర ఇంకొక ఫోర్ ఫైవ్ వెరైటీస్ ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ వచ్చి rayon cotton, very very soft. దీనికి పెద్దగా అయర్న్ కూడా అక్కర్లేదు, సీజ్ ఫ్రీ. లైక్ ఎక్కువగా ఏమి ఇట్లా ముడతల్లాగా అలా ఏమి రావు. బాబ్లింగ్ కూడా ఏమి రాదండి.
As you can see, this is very very dark blue, చాలా చాలా డార్క్ బ్లూ లాగా. ఇది అజ్రక్ మోడల్లో సైడ్ కట్స్ కూడా ఉంటాయి. ప్రైస్ రేంజ్ వచ్చి ట్వెల్వ్ హండ్రెడ్, సైజెస్ వచ్చి ఎం టు టూ ఎక్స్ఎల్. ఇదొక కలర్ కాంబినేషన్, నేను వేసుకున్న ఒక colour combination. Like we have one more, ఇలా ఇదొకటి ఉందండి. And lilac colour which is very very trending now. Lilac cream, white to lilac కలర్లో అన్ని పేస్టల్ షేడ్స్ లాగా ఫోర్ కాంబినేషన్స్లో అవైలబుల్గా ఉన్నాయి. M to two X L, price range వచ్చి twelve hundred. To the bottom wear, నేను వీడియో స్టార్టింగ్లో చెప్పినట్టుగా మా దగ్గర బాటమ్ వేర్ కూడా అవైలబుల్గా ఉంటుందండి. ఇదైతే ట్రౌజర్స్ మీరు చూస్తున్నట్లాంటిది జోలా బ్రాండ్ నుంచి. దీని మీద ఉన్న లేబుల్ కాస్ట్ కంటే ఫిఫ్టీ రూపీస్ లెస్గా ఇస్తామండి. దీన్ని చూడండి, ఇది ప్రొఫెషనల్ ఫిట్ లాగా వస్తుంది. వెనకాల ఇలా ఎలాస్టిక్ ముందు బటన్ వచ్చేసి టూ సైడ్ పాకెట్స్ వస్తుంది. ఇదంతా ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అండి, ఇలా ఎక్స్పాండ్ అవుతుంది.
Stretchable.
Yeah, full stretchable. And మధ్యలో బాబ్లింగ్ వస్తుంది. చాలా మందికి డౌట్ బాటమ్ వేర్తోని, అలా ఏం రాదు, మెషిన్ వాష్ చేసేసుకోవచ్చు. ఇది ఎలా ఉంటుందో అలాగే చాలా కలర్స్ ఉన్నాయి. ఇది ఫస్ట్ రేంజ్ మేము సేల్ చేసే దాంట్లో. లేదు ఇంత costly like eight ten rupees ఒక ట్రౌజర్కి అంటే we have in low range also. ఇంకొక బ్రాండ్ నుంచి అండి, ఇది కూడా ఇంపోర్టెడ్ ఫ్యాబ్రికే. టూ సైడ్స్ ఎలాస్టికే ఉంటుంది, టూ పాకెట్స్ వస్తాయి, టూ సైడ్ ఎలాస్టికే ఉంటుంది. ఇది కూడా స్ట్రెచబుల్ అవుతుంది ఫైవ్ హండ్రెడ్లో. And then coming to one more, Love It అనే బ్రాండ్ నుంచి సేల్ చేస్తాము. ఇక్కడ కనిపిస్తున్నాయి అన్నీ దొరుకుతాయండి colours, as you can see in this card.
Okay.
Five హండ్రెడ్లో ఇది లెనిన్ కాటన్, దీనికి కూడా టూ పాకెట్స్ వస్తాయి. This is linen cotton, fabric is different for this. And నేను చెప్పిన ఫస్ట్ వెరైటీలో we have many colour combinations అండి. ఇలా మెరూన్లో. And bottom fit is always different. Free sizes తీసుకోవాలండి, లార్జ్ మీడియం అని కాదు. ఎందుకంటే సదరన్ ఇండియా వాళ్ళకి యూజువల్గా we have bottom బాటమ్తోనే ఇష్యూస్ ఎక్కువ ఉంటాయి ప్రతి సెట్లో. ఇది చాలా ఈజీగా ఉంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది. Two X L three X L sizes చాలా ఫిట్ అవుతాయి. X L two X L three X L ఎవరైనా కూడా from two X L they can start picking their size. Maroon కలర్లో ఉంది. And then we have in navy blue, and then we have in white, we have in pink, మంచి డార్క్ పింక్లో. And then we have in black, we have in cherry red, we have in half white, cream colour అంటాం కదా, హాఫ్ వైట్లో కూడా ఉంది. We have in cherry red, and then we have in this golden colour also. Beige colour అంటాం చూసారా, cookies colour, dark golden shade లాగా ఇన్ని షేడ్స్లో వస్తాయండి. వీటి మీదకి మిక్స్ చేసుకునేలాగా మా దగ్గర Tunics కూడా ఉంటాయి. As you can see here, ఇలా కూడా ఉంటాయి సెవెన్ హండ్రెడ్ రేంజ్లో ప్యూర్ కాటన్ అండి, which you are seeing. మా దగ్గర ఇంతకుముందు వీడియోలో ఒక టూ చూపించాము మోడల్స్, మొత్తం స్టాక్అవుట్ అయిపోయాయి. So have got in different colour combination. Last వీడియోలో బ్లూలో చూపించాము, ఇందులో మంచి పింక్ కలర్లో చూపిస్తున్నాము. And then we have something like this.
ఇలా కూడా ఉన్నాయండి. మంచి ప్రొఫెషనల్ లుక్ వస్తుంది జోలా బ్రాండ్ నుంచి. ప్రైస్ రేంజ్ వచ్చి సెవెన్ హండ్రెడ్ ఓన్లీ. సైజెస్ వచ్చి వీటిల్లో ఎస్ నుంచి టూ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి, depending on the fab like ఇందులో మాత్రం ఎం టు టూ ఎక్స్ఎల్ ఉన్నాయి. కొన్నిట్లలో ఎస్ నుంచి కూడా స్టార్ట్ అవుతాయి. I will just check and let let you guys know. Different fabric ఇది. ఇది క్రేప్ లాగా, క్రష్ క్రేప్ లాగా వర్క్ వచ్చి స్లీవ్స్కి ఇక్కడ వర్క్ వస్తుందండి. ఇందులో మా దగ్గర డార్క్ పింక్ కలర్ కూడా ఉంది. ఇది light pink, very very light pink. దీని ప్రైస్ రేంజ్ వచ్చి లెవెన్ హండ్రెడ్ అండి. సైజెస్ వచ్చి M to two X L. As I said earlier, దీంట్లో ఇంకో కలర్ కాంబినేషన్ కూడా ఉంది, డార్క్ పింక్లో కూడా ఉంది. ఇది లైట్ పింక్లో ఇట్లా స్లీవ్స్కి వర్క్ వస్తుందండి. టాప్ అంతా ప్లెయిన్గా వస్తే స్లీవ్కి వర్క్ వస్తుంది. ఇవి వీటి మీద మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు, like tunics and bottom wear legging బదులు కూడా వేసుకుంటున్నారండి. It's almost like replacement for legging also. ఈ సమ్మర్కి అయితే చాలా చాలా. ఇది one more variety in pure mul cotton. దీంట్లో మా దగ్గర ఒక త్రీ ఫోర్ ప్రింట్స్ ఉన్నాయండి. ఇది మీరు చూస్తుంది ఎల్లోలో. I have in orange, blue, like I love show whoever is messaging. Sizes వచ్చి thirty eight, forty, forty two, forty four, four sizes అవైలబుల్గా ఉంది. ప్రైస్ వచ్చి six ninety nine, pure mul cotton. Like మీరు ఇక్కడ చూస్తున్న వెరైటీలో వన్ మోర్ అండి ఇది. యాజ్ you can see ఇలా టూ కలర్ కాంబినేషన్స్లో ఉంది. Same same kind of stitching, same kind of fabric, pure కాటన్లో సెవెన్ హండ్రెడ్లో M to two X L. Yeah, ఇది జూట్ కాటన్లో చాలా లైట్ వెయిట్ అండి. ఫ్లోరల్ ప్రింట్లో జూట్ కాటన్ సిక్స్ హండ్రెడ్లో మా దగ్గర ఇదొకటి ఆనియన్ పింక్ టు క్రీమ్ చూస్తున్నారు. ఇంకొకటి క్రీమ్ టు బ్లూ కలర్ కూడా ఉంది. సైజెస్ వచ్చి L, X L, two X L, three సైజెస్లో అవైలబుల్గా ఉంది. ఇది ఎక్కువ సమ్మర్ కదండి, so I'm showing tunics in cotton varieties. We have other than cotton, rayon కాటన్లో కూడా ఉన్నాయి, ఆలియా నెక్స్లో కూడా ఉన్నాయి వన్ ఆర్ టూ పీసెస్. ఇది కూడా ప్రైస్ రేంజ్ వచ్చి సెవెన్ హండ్రెడ్ అండి. సైజెస్ వచ్చి M, L, X L, two X L, four సైజెస్లో అవైలబుల్గా ఉంది. This is light green. Yeah, coming to this variety, ఇందులో కూడా సైజెస్ వచ్చి M to two X L, price range same అండి, seven hundred. In one more variety also we have in grey colour. ఇది వచ్చి మంచి మిర్చి రెడ్లో చూస్తున్నారు. ఇవి కాకుండా మా దగ్గర నైటీస్ ఉంటాయి. I will show one or two varieties and nighties. ఇప్పుడు మీరు చూస్తుంది అయితే ఆల్ఫైన్లో అండి. This variety you can find in all branded పెద్ద పెద్ద స్టోర్స్లో కనిపిస్తుంది, like Balaji or Andhra hosiery, big హాయిజరీస్లో కనిపిస్తుంది. Alpine it is very heavy అండి, లైట్ వెయిట్ కాదు. As you can see this is very heavy fabric and చాలా సాఫ్ట్గా ఉంటుంది. అండ్ యూజువల్గా నైటీస్ వాడే వాళ్ళకి ఆల్ఫైన్ క్వాలిటీ అర్థమవుతుంది. ప్రైస్ లేబుల్ వచ్చి నైన్ not five అండి. So we sell it around hundred rupees less, eight హండ్రెడ్కి వస్తుంది. పాకెట్స్ ఉంటాయి, హెమ్మింగ్ ఫినిష్ వస్తుందండి. నైటీ లోపల ఫినిష్ కూడా ఉంటుంది ఇలా.
యూజువల్గా మనకి ఇక్కడ దొరికే జ్యోతి కాటన్ వెరైటీలో హెమ్మింగ్ రాదు, ఓన్లీ వన్ స్టిచ్ వస్తుంది. ఇదంతా హెమ్మింగ్ ఫినిష్ వచ్చి ఇట్లా లేస్ వర్క్ వస్తుంది. In Alphen we have many varieties. నేను ఇక్కడ ఒక వన్ టూ వెరైటీస్ చూపిస్తున్నాను. ఇలాంటి వెరైటీస్ చాలా ఉంటాయి. And we sell different kind of fabrics అండి. స్విస్ కాటన్లో కూడా సేల్ చేస్తాము మేము. స్విస్ కాటన్ రేంజ్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుందండి. Five hundred to five fifty వరకు ఉంటాయి. వర్క్ ఇలా ఉందనుకోండి ఫైవ్ ఫిఫ్టీ వస్తుంది. దీనికి కూడా హెమ్మింగ్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చి స్విస్ కాటన్. ఇట్లా లైటర్ షేడ్స్లో కూడా చాలా అవైలబుల్గా ఉంటాయి. And we have other quality pure Jaipuri cotton అమ్ముతామండి. Very very high end Jaipuri cotton. Shrink అవ్వడము, బాబ్లింగ్ రావడము అలాంటివి ఏవి ఉండవు. As you can see length quality అన్నీ మెయింటైన్ చేస్తాము. దీని ప్రైస్ రేంజ్ వచ్చి five fifty. So we have Jyoti cotton nighties also, which I'm not showing here, but I have huge collection in Jyoti cotton nighties also. Price range వచ్చి ఫోర్ హండ్రెడ్ అండి. నైటీ బుక్ చేసుకున్నా కూడా we're giving free shipping. We have lot of leggings also. We sell leggings also in different colour కాంబినేషన్స్లో ఇస్తామండి. Uh, ఇవి కాకుండా ఎవ్రీ సైజ్లో we have lot of stock. Like interested ఉన్న వాళ్ళు మెసేజ్ చేస్తే uh, చూపిస్తాను. అండ్ యాజ్ I said లాస్ట్లో చెప్తాను అని, నా ఛానల్కి సబ్స్క్రైబ్ అయ్యి నా ఇన్స్టా ప్రొఫైల్కి సబ్స్క్రైబ్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి. సింగిల్ పీస్ పైన కూడా ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము. లైక్ ఇంత బల్క్లో బుక్ చేయాలి టూ థౌజండ్ వన్ థౌజండ్ అలా ఏం లేదు. ఎనీ వన్ పీస్ ఇప్పుడు మీరు ఇది బుక్ చేసుకున్నా కూడా it is free freely shipped. And speed పోస్టే వాడతామండి, రెగ్యులర్ పోస్ట్ ఏది యూజ్ చేయము. బుక్ చేసుకున్నాక వన్ ఆర్ టూ డేస్లో షిప్పింగ్ అవుతుంది అండ్ ట్రాకింగ్ ప్రొవైడ్ చేస్తాను. అండ్ రిమైనింగ్ ఏది ఉన్నా కూడా I'm there, you can message me and we can have a follow up session. Like మేము వచ్చి located S M R Vinay Fountain Head Miyapur అండి. I'm Harika from Fine Fitting signing off. Thank you.